హాయ్ అందరికీ. ఎంతో టేస్టీగా కట్టెల పొయ్యి మీద చేపల పులుసు చేసుకుందాం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ముందు పొయ్యి మీద మూకుడు పెట్టి ఆయిల్ వేసి వేడైన తర్వాత చేప ముక్కలు వేసి వీడియోలో చూపించినట్టు వేయించండి. వేయించిన తర్వాత మళ్ళీ మూకుడు పెట్టి ఆయిల్ వేసి కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేగనివ్వండి. వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసి పసుపు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా దగ్గరగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత మీకు తగినంత కారం వేసి బాగా ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత చింతపండు పులుపు చిక్కగా పిసుక్కొని వేయండి. తర్వాత కొద్దిగా వాటర్ వేయండి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించిన చేప ముక్కలు వేసి ఒక ఐదు ఏడు నిమిషాలు ఉంచారంటే ఎంతో టేస్టీగా కట్టెల పొయ్యి మీద చేపల పులుసు రెడీ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.